సో బండి బాగుందా? ఏ బండి కొనుక్కున్నావు? ఏంది ఆర్సీ టూ హండ్రెడ్ కొనుక్కున్నాడంట.
ఆర్సీ టూ హండ్రెడ్ అన్న.
ఇదిగో ఇదే బండి. సో ఎట్లుంది బండి? కుర్రాళ్ళకి ఏ బండ్లు కావాలో ఆ బండ్లు అయితే చూపిస్తాను అనమాట ఇక్కడ. సో అన్నీ చూసేద్దాం. ఇక్కడ అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే minimum fifteen twenty twenty five thousand అట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. లక్ష లోపల ఉంటే పదహైదు ఇరవై వేలు వస్తుంది. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై నలభై అట్లా అయితే వస్తాయన్నమాట డౌన్ పేమెంట్. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతాయి. చూసుకోండి, బండ్లు జబర్దస్త్ ఉన్నాయి. సో తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకోండి.
అవును.
బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, చాలా బాగున్నాయి ఇక్కడ డ్యూక్.
అవును.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్ అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు కాలేజీలు అయితే స్టార్ట్ అవుతున్నాయి, కాలేజీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి బండ్లు కావాలి. సో యూత్ కోసం అయితే బండ్లు అయితే తీసుకొని వచ్చాను. బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్నీ చూసేద్దాం. అయాన్ ఉన్నాడు, అయాన్ చెప్పేస్తాడు. అండ్ అందుకంటే ముందు మనం వీడియో చేస్తున్నాం, మన బ్రదర్ అయితే వచ్చినాడు. తమ్ముడు, సో మన బ్రదర్ అయితే వచ్చినాడు. ఏం పేరు?
కార్తిక్ అన్న.
కార్తీక్. కార్తీక్ అంట. ఇవాళే ఒక కార్తీక్తో మాట్లాడినా షాప్ ఓనర్. సో బండి బాగుందా? ఏ బండి కొనుక్కున్నావు? ఏంది ఆర్సీ టూ హండ్రెడ్ కొనుక్కున్నాడంట.
ఆర్సీ టూ హండ్రెడ్ అన్న.
ఇదిగో ఇదే బండి. సో ఎట్లుంది బండి?
బాగానే ఉందన్న మైలేజ్ ఓకే అన్నీ ఓకే.
బాగా మైలేజ్ ఓకే. ఎంత వస్తుంది mileage?
Thirty five thirty six
Thirty five thirty six. Two hundred C C thirty five thirty six వస్తుంది అంటే సూపర్. సో ఈ మధ్య కేటీఎం గురించి మంచి మంచి మాటలు వింటున్నాము. బండి బాగుంది, మనోనికి నచ్చిందంట. మంచిగా రివ్యూ ఓకే. జస్ట్ వీడియో చేస్తుంటే మనోడు వచ్చినాడు, పెడదామని చెప్పేసి మెన్షన్ చేసిన. ఓకే కార్తీక్, ఓకేనా? ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
లేవు భయ్య, ఇప్పుడైతే లేవు ప్రజెంట్. తర్వాత తర్వాత ఫ్యూచర్ చూడ.
ప్రజెంట్ భవిష్యత్ పెళ్ళి చేసుకునేప్పుడైతే ఏం లేవు, పెళ్ళి చేసుకున్నాక. సో అది బండి అయితే మంచిగానే ఉందంట. ఓకే, వీలైనంత వరకు మనం కండిషన్ మాట్లాడుకోవాలి, బండి చెక్ చేసుకోవాలి, తీసుకోవాలా.
మీ సజెషన్ మీద వచ్చిండే భయ్యా మాకు.
ఓకే, సో ఎప్పుడైనా మనం వీలైనంత వరకు మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ రాకుండానే చూసుకుంటాను నేను. ఓకేనా? Okay, safe ride, bye.
okay భయ్య.
So అదనమాట. సో అయాన్ ఉన్నాడు. అయాన్ సో వచ్చేసి సో మనం బండ్లు అయితే చూసాము, ఎన్ఎస్లు ఉన్నాయి, ఎన్ఎస్లు, డ్యూక్లు. సో యూత్ కుర్రాళ్ళకి ఏ బండ్లు కావాలో ఆ బండ్లు అయితే చూపిస్తాను అనమాట ఇక్కడ. సో అన్నీ చూసేద్దాం. ఇక్కడ అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే minimum fifteen twenty twenty five thousand అట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. లక్ష లోపల ఉంటే పదహైదు ఇరవై వేలు వస్తుంది. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై నలభై అట్లా అయితే వస్తాయన్నమాట డౌన్ పేమెంట్. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా మంచి వీడియోస్ అప్డేట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ ఇన్స్టాగ్రామ్ వీడియోలు మాత్రమే చూసే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియోను, ఓకేనా? సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. అయాన్ ఉన్నాడు, అయాన్ చెప్పేస్తాడు అన్ని విషయాలు మనకు. సలాం భాయ్.
వాలేకుమ్ అస్సలాం.
వాలేకుమ్ అస్సలాం.
హలో గైస్, మనం వచ్చేస్తాం బైక్ స్మార్ట్కి. అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇధర్ రఖ
ఇదర్లే కాదు, అన్ని లేటెస్ట్ లేటెస్ట్ బండ్లు ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
క్వాలిటీ కండిషన్ బండ్లు. రండి చూద్దాం.
ఇధర్ దేఖ్ కే భీ బోల్ సక్తే.
డన్ చెప్దామా బండ్లు?
బోలో, చెప్పు.
వచ్చేయండి. కాసే బౌలింగ్ అన్న.
ఇక్కడ ఎన్ఎస్ ఫస్ట్ ఎన్ఎస్లో చెప్దాం. ఎన్ఎస్ ఫస్ట్ ఎన్ఎస్ చెప్పి తర్వాత
ఎన్ఎస్ఆ మధ్యలో ఉంది ఎన్ఎస్. లాస్ట్ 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 అక్కడ ఉంది.
లేదు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి, తర్వాత అవి చెప్పు.
ఇక్కడ సరే. కోసి డ్యూక్ టూ వన్ ఏక్ మినిట్ रुको.
చెప్పు.
N S two
N S two one sixty
N S N S one sixty C C ఇరవై మూడు మోడల్ ఉంది. One lakh twenty nine thousand.
లక్ష ఇరవై తొమ్మిది వేలు ఎన్ఎస్ వన్ సిక్స్టీ చూసుకోండి, బండి అందుబాటులో ఉంది.
అవునండి, twenty twenty three model, top end model అయిపోతుంది.
finance అవుతుందా? టాప్ ఎండ్ అంట, చూసుకోండి, ఫైనాన్స్ అయిపోతుందంట.
అవును.
ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది, ఇరవై నాలుగు model N S one sixty C C one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు latest model,
ముప్పై తొమ్మిది వేలు, లక్ష ముప్పై తొమ్మిది వేలు. అవును, స్టిక్కరింగ్ కొత్తది ఉన్నది చూడండి.
బ్రాండ్ న్యూ బ్రాండ్ న్యూ ఉంది.
అవును
దీనికి మీటర్ కూడా డిజిటల్ మీటర్ ఉంటుంది, చూసుకోవచ్చు.
అవును
బండి ఎదిరిపోతుంది, ఫైనాన్స్ అవుతుంది.
అవును, తీసుకెళ్ళాము.
దీని డౌన్ పేమెంట్ ఎంత చెప్పు?
ముప్పై వేలు కట్టి బండి తీసుకెళ్ళచ్చు.
ముప్పై వేలు.
అవును
ముప్పై వేలకి మీకు ఇంత లేటెస్ట్ కిర్రాక్ బండి.
అవును.
ఇది
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా N S one sixty C C, N S one twenty five C C ఉంది, ఇరవై మూడు మోడల్, నైంటీ ఎయిట్ థౌసండ్,
okay okay ఓకే తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేలు.
ఓకే, ఇక్కడ
ఇంకోటి ఉంది N S two hundred C C twenty twenty one model ఉన్నాయి, రెండు ఉన్నాయి కలర్ వేరియంట్తోని. గ్రే ఉంది, నెక్స్ట్ బ్లూ కలర్ కూడా ఉంది.
ఓకే ఓకే
కాస్ట్ వచ్చేసింది one lakh nine thousand, one lakh nine thousand.
లక్ష తొమ్మిది వేలు, లక్ష తొమ్మిది వేలు, లక్ష తొమ్మిది వేలకు ఉన్నాయి.
అవునండి,
దీని డౌన్ పేమెంట్ ఎంత చెప్పు?
ఇరవై ఐదు వేలు కట్టి బండి తీసుకెళ్ళచ్చు.
ఇరవై ఐదు వేలకి ఎన్ఎస్ టూ హండ్రెడ్.
అవును,
సో చూసుకోండి అదనమాట. అండ్ ఇక్కడ చూస్తే ఇంకో బండి ఉంది.
ఎన్ఎస్ వన్ సిక్స్టీ రెండు ఉన్నాయి మన దగ్గర.
ఓకే
వైట్ కలర్లో ఉంది, గ్రే కలర్లో ఉంది. ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఇది, అది కూడా ట్వంటీ టూ మోడల్.
ఓకే ఓకే
కాస్ట్ వచ్చేసింది one lakh fifteen thousand, one lakh fifteen thousand.
లక్ష పదహైదు వేలు,
అవును, వైట్ కలర్లో అవైలబుల్ ఉంది మన దగ్గర.
లక్ష పదహైదు వేలకి చూసుకోండి. వైట్ కలర్ అడుగుతూ ఉంటారు అందరు కూడా. సో బండి బాగుంది, నీట్గా చూసుకోండి, కండిషన్ కూడా సూపర్గా అనిపిస్తుంది.
అవును,
నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి అయితే బై చేయండి, విజిట్ చేయండి.
కడతాం చేయమైతే మాకు.
Pillar number A eight seventy four, క్యా బోల్తే eight sixty నైన్
అవును, eight sixty nine ఎందుకన్నా ఇట్లా మా గుండె. ఇది వచ్చేసింది Classic five hundred C C old model B S three vehicle.
Okay,
Cost వచ్చేసింది one lakh twenty nine thousand.
లక్ష ఇరవై తొమ్మిది వేలకి బుల్లెట్.
అవును.
ఇది Jawa Perak
క్లా Next Jawa Perak twenty twenty three model latest బండి ఉంది, ఇరవై మూడు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది లక్ష అరవై తొమ్మిది వేలు.
one lakh sixty nine.
అవునండి.
Okay, two hundred
Next Xpulse two hundred C C twenty twenty one model ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్.
లక్ష ఐదు వేలు.
అవునండి.
లక్ష ఐదు వేలు అంటే MT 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 MT
M T twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh sixty nine thousand.
లక్ష అరవై తొమ్మిది వేలకి బండి చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి.
అవును అవును
దాన్ని ఏం గెలక్కు, ఓకేనా?
అవును.
అక్కడ అక్కడ మనకు ఇంకా డ్యూక్లు ఉన్నాయి చూద్దాం. తర్వాత పల్సర్ ఇది చెప్పు, పల్సర్ చెప్పు. One eighty F.
Pulsar one eighty C C twenty twenty model ఉంది.
Okay,
కాస్ట్ వచ్చేసింది అరవై తొమ్మిది వేలు.
sixty nine thousand అరవై తొమ్మిది వేలకి మీకు టూ ట్వంటీ ఎఫ్ అయితే వస్తుంది, one eighty F అయితే వస్తుంది, వన్ ఎయిటీ ఎఫ్ బాగుంది బాగుంది బాగుంది.
అవును. one eighty one eighty. అవును.
ఇంకా చాలా బండ్లు ఉన్నాయి, కావాలంటే మీరు ఫోన్ చేసి అడగండి. ఇక్కడ ఎఫ్జెడ్ ఉంది,
F Z twenty twenty two model లక్ష ఐదు వేలు.
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కి మీకు ఎఫ్జెడ్ ఉంది.
అవును.
ఇది
ఇంకోటి ఎఫ్జెడ్ ట్వంటీ ట్వంటీ మోడల్ డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌజండ్కి మీకు అందుబాటులో ఉంది ఎఫ్జెడ్. దీని డౌన్ పేమెంట్ ఎంత?
ఇరవై వేలు కట్టి బండి తీసుకోవచ్చు. పది పదిహేను ఇరవై అంతే.
ఇరవై వేలు, పదహైదు ఇరవై కడితే ఇచ్చేస్తావు. సో చూసుకోండి. ఇక్కడ డియో, ఇది నేనే ప్రత్యేకంగా మీకోసం పెట్టించిన అనమాట.
ఇరవై నాలుగు మోడల్ ఎయిటీ నైన్ థౌసండ్. అవును
డియో అంటే ఇది కూడా యూత్ బైకే అనమాట.
అవును.
చెప్పు.
అన్న చెప్తున్నానంటే యూత్ బైక్ అయిపోయింది ఇప్పుడు. ఇరవై నాలుగు మోడల్ కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్ అంటే చూసుకోండి. బండ్లు జబర్దస్త్ ఉన్నాయి. సో తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకోండి.
అవును
బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, చాలా బాగున్నాయి.
అవును.
ఇక్కడ Duke
Next Duke one twenty five C C ఇరవై మూడు మోడల్ కాస్ట్ వచ్చేసింది one lakh fifty nine thousand.
లక్ష యాభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇక్కడ
అవును. ఇంకోటి ఉంది డ్యూక్ టూ ఫిఫ్టీ సీసీ ఇరవై రెండు మోడల్ ఉంది, ఎండింగ్ మోడల్ ఉంది ఇది. కాస్ట్ వచ్చేసింది one lakh eighty nine thousand.
లక్ష ఎనభై తొమ్మిది వేలకి టూ ఫిఫ్టీ సీసీ.
అవును అవును.
ఇది
వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఇరవై మూడు మోడల్ లక్ష యాభై తొమ్మిది వేలు.
one lakh fifty nine thousand.
అవునండి.
ఓకే, ఇది
నెక్స్ట్ ఇంకో two fifty C C one nine one ninety eight thousand ఇరవై మూడు మోడల్
వన్ లక్ష తొంభై ఎనిమిది వేలకి చూసుకోండి, టూ ఫిఫ్టీ సీసీ.
నైంటీ ఎయిట్ థౌసండ్. అవును అవును.
ఓకే, ఇది
ఇంకోటి ఉంది మన Duke two hundred C C twenty twenty three model ఉంది. కేవలం పదిహేను వేలు తిరిగింది బండి. కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలకి అందుబాటులో ఉంది.
అవునండి.
బండి భలే ఉంది చూడండి.
అవును, భలే ఉంది.
బండ్లన్నీ కూడా కేటీఎం బండ్లు జబర్దస్త్ ఉన్నాయి. మీకు అన్ని యూత్ బండ్లు అయితే చూపించాను.
అవును.
సో ఇక్కడ చూస్తే టూ ట్వంటీ ఎఫ్ ఉంది,
ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది one lakh forty nine thousand.
లక్ష నలభై తొమ్మిది వేలకి లేటెస్ట్ మీటర్ అనమాట, చూసుకోండి.
అవును అవును
సో బండి చాలా బాగుంది, ట్రై చేయండి.
అవును.
ఇక్కడ Bullet
Bullet Classic three fifty C C దీంతో లెదర్ బ్యాగ్ అన్నది కూడా వచ్చేస్తుంది. ఇరవై మూడు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
అమ్ము అమ్ము నన్ను కూడా నన్ను కూడా అమ్మేసేయి, నన్ను కూడా అమ్మేసేయి, నన్ను ట్రై చెప్పు, ట్రై చెప్పు.
అన్న కూడా వచ్చేస్తాడు కావాలంటే బండితోని. ఇరవై మూడు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్,
రెండు లక్షల పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు. అన్న కూడా వచ్చేస్తాడట.
బండి బ్రాండ్ బ్రాండ్ న్యూ ఉంది బండి అయితే, అద్దంలాగా మెరిసిపోతుంది బండి అంతా.
అవును, బండి ఇంకా అన్న రెండు కూడా.
ఫుల్ బండి అయితే చూసుకోండి, చాలా నీట్గా ఉంది బండి మాత్రం.
సో మళ్ళీ షోరూమ్ ప్రైస్ తెలుసా అని కామెంట్ పెట్టగాకండి. లాస్ట్ వీడియోలో చెప్పిన షోరూమ్ ప్రైస్ ఎంత ఉందో. సో మంచి డిస్కౌంట్లో షోరూమ్ లాంటి బండి అయితే వచ్చేస్తుంది అనమాట షోరూమ్ కండిషన్లో మీకు. So one sixty C C street అవెంజర్లు రెండు ఉన్నాయి, ఎనభై తొమ్మిది వేలు ఒకటి ఉంది, లక్ష ఐదు వేలు ఒకటి, లక్ష తొమ్మిది వేలు ఒకటి ఉంది. చూసుకోండి, రెండు రెండు వేల ఇరవై రెండు మోడలు, ఇరవై మూడు model. One sixty Apache four V ఉంది, అది కూడా మీకు తొంభై వేలలో అయితే వచ్చేస్తుంది. మీకు ఇంకా ఆర్ వన్ ఫైవ్లు ఉన్నాయి. బతా ఇస్తా జిక్సర్, జిక్సర్ కామెంట్ పెడుతున్నారు జిక్సర్ చూపేయమని.
జిక్సర్ ఎస్ఎఫ్ ఉంది,
ఇదిగో జిక్సర్
ఇరవై మూడు మోడల్ ఉంది ఇది. నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది లక్ష తొమ్మిది వేలు.
లక్ష తొమ్మిది వేలకే వచ్చేస్తుంది. చూసుకోండి, బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉందన్నమాట, చాలా బాగుంది.
అవును.
And are one five మూడు okay
Next R one five M twenty twenty four model ఉంది, కాస్ట్ వచ్చేసింది one lakh ninety five thousand.
లక్ష తొంభై ఐదు వేలకి, వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్కి ఉంది.
అవునండి, అవును
చూసుకోండి, ఆర్ వన్ ఫైవ్ ఎం అనమాట మీకు. సో కొత్త బండి అయితే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే ఉంది, మీకు మంచి ప్రైస్లో వస్తుంది.
అవును.
ట్రై చేయండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మన చాలా డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఫైనాన్స్ అయిపోతుంది అన్ని బండ్ల మీద. అండ్ ఇక్కడ R one five blue కలర్లో ఉంది,
Next blue colour twenty twenty three model, కేవలం ఏడు వందలు తిరిగింది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh ninety eight thousand.
లక్ష తొంభై ఎనిమిది వేలు.
అవును,
కాదా అడుగుతారు, ఇంత తక్కువ ఎందుకు తిరిగింది అని అని అడుగుతారు.
షోరూమ్ ట్రాక్, కస్టమర్
నాకేం కాదు, ఇంత తక్కువ తిరిగింది ఎందుకు కొనుక్కున్నాడా అని అంటారు. నేనేం చెప్పాలి దానికి?
పైసలు ఏమ అమ్మేసిండు ఆయన, కొత్త బండి
వాళ్ళ వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో నాకేం తెలుస్తుంది. ఇక్కడ చూస్తే R one five M
చెప్పలేం. R one five M ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలకి.
అవునండి,
సో లక్ష ఎనభై ఐదు వేలకి ఆర్ వన్ ఫైవ్ ఎం అనమాట.
అవును
బండి జబర్దస్త్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి.
అవును.
సో గెలుపుతూ ఉండవు ఈ తీట చేతులు నీవు కూడా కదా.
ఇది చూస్తున్నా అయితే. <laughs>
సో ఇది కాసి వాళ్ళ వీడియో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే బండ్ల కోసం చూస్తూ ఉంటారు, చాలామందికి ఇంకా తెలియదు. మన వీడియోలో ఎంతమందికి వెళ్తున్నా కూడా ఇంకా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అన్న అయ్యో మేము ఇంతకుముందు చూసింటే మీ దగ్గర కొనేవాళ్ళం, మీరు చెప్పిన దగ్గర కొనేవాళ్ళం అని బయట కనిపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చూసుకోండి, అట్లాంటి వాళ్ళందరికీ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అయ్యో,
ఇన్స్టాగ్రామ్లో వీడియోలు ఇష్టపడే వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్లో కూడా RAVIPRAKASH LIFESTYLE అని ఉంది, అక్కడ కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మంచి మంచి కంటెంట్ ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చాలామంది మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. Thank you so much అందరికి కూడా మీ లవ్ అండ్ సపోర్ట్కి. సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side bye bye, thank you.
bye. ఓ कुछ भी नहीं अन्ना, गाड़ी के साथ अभी।
क्या बोलते हैं ना, कुछ भी नहीं। <laughs>
గుప్పు మంది గుండెలోనా.